ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము భోగి పండుగ ఎలా చేసుకుంటున్నాము ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ టైం అయితే ఫోర్ ట్వంటీ ఫైవ్ అయింది. అయితే భోగిమంటేస్తున్నారనమాట. వెళ్ళి మనమైతే చూసేద్దాము.
చీపురు చీపురు బాగా కవర్లు సరే స్మెల్ బాగా రాదు.
నా పెద్ద భోగి, నా పెద్ద భోగి. హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి.
మా పెద్ద పాపను చూడండి, కూర్చుంటే లేలేదు, లేస్తే కూర్చోలేదు. నేనైతే జస్ట్ జోక్ చేసాలేండి.
పో ముందుకి.
భోగి రోజు తిట్టించుకుంటే భలే మంచిది పాప, తెలుసా?
అందగట్టు మందగట్టు.
మా చిన్న పాపకి ముగ్గుల్లో రంగులు వేయాలంటే చాలా ఇష్టం అనమాట.
హాయ్ అండి, ఇవాళ అయితే
అందుకే మీకు రంగులను అయితే చూపిస్తుంది. ఫస్ట్ అయితే పుల్ తులసి కోట దగ్గర ముగ్గేసేద్దాము. ముగ్గు వేయకముందే ఎక్కడ వేయాలి మమ్మీ, ఎక్కడ వేయాలి రంగులు చెప్పు, నేను వేస్తానని అంటుంది అనమాట. ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేసాను. వర్షం పడడం కూడా స్టార్ట్ అయిపోయింది. నేనైతే అది మంచు వర్షం అని అనుకున్నాను, మంచు కురుస్తుందేమో అని అనుకున్నాను. తీరా చూస్తే మటుకు పెద్ద వర్షమే వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మేము ముగ్గేస్తుంటే మంచి వర్షం పెడుతుంది ఫ్రెండ్స్.
మా తమ్ముడైతే స్నానం చేసి దేవుడికి పూజ కూడా చేసేసాడు. తర్వాత కోడిని కోసాడు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము ముగ్గేస్తుంటే వర్షం పడుతుంది ఫ్రెండ్స్, మొత్తం ముగ్గు పోతుంది. మీకు కనిపిస్తుందా? చూడండి ఫ్రెండ్స్.
చూడండి మొత్తం పోయింది. ఫుల్ వర్షం పడతా ఉంది, కూడా లేదు. వచ్చేసామన్నమాట లోపలికి. ఇంకా తర్వాత అయితే వర్షం ఆగిన తర్వాత వేసుకోవచ్చు. వర్షం పడుతుందని నేనైతే లోపలికి వెళ్ళిపోయాను కదా. ఇప్పుడు వర్షం ఆగిపోయిందని మా పెద్ద పాప అయితే ముగ్గేస్తుంది అనమాట. తను ఫస్ట్ టైము ఇలా ముగ్గేయడము, నేనైతే అవాక్ అయిపోయాను. మీ అందరికైతే నచ్చిందా? నచ్చితే కామెంట్ అయితే చేయండి. అసలు ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి.
చాలా బాగా అయితే వేసింది అనమాట. నేను అనుకోలేదు తనకి ఇంత మాత్రం ముగ్గులు వచ్చు అని చెప్పని. మంచు చూడండి ఎలా పడుతుందో, మంచుతో పాటు మళ్ళీ వర్షం కూడా పడుతుంది అనమాట. మాకైతే టూ డేస్ వర్షం ఉందంటండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు నాటుకోడి కూర అయితే చేస్తున్నాను. దానికోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటాను అనమాట. అందరిలో కామన్గా ఉండేది ఇవాళైతే ఈ కర్రీ అనమాట. చెప్పాను కదా మా టిఫిన్ దోశ అని చెప్పని, ఇప్పుడైతే నేను దోశ పోస్తున్నాను అనమాట. ఉంది పాప ఉందా? ఆ సరే వదిలేసేయండి, వాళ్ళు చెయ్యాలని చేస్తే కదా. మటన్ అనమాట మా చిన్న పాప కోసము. తనకి వన్ వీక్ బ్యాక్ ఫీవర్ వచ్చింది, అందుకని చెప్పి నాటుకోడి కదా తినకూడదులే ఎందుకు మళ్ళీ ఫీవర్ వస్తుందేమో అని చెప్పని మళ్ళీ మటన్ తీసుకొచ్చామన్నమాట పాపకైతే. ఇదైతే రైస్లోకి అనమాట. ఇప్పుడు ఫ్రై టైప్ చేస్తున్నాను అండ్ అలాగే బియ్యం నానబోస్తున్నాను అనమాట. ఇంక తర్వాత రైస్ అయితే చేయాలి. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. అండ్ ఇంట్లో పూజ కూడా అయిపోయింది. మా చిన్న పాప ఏమో మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట, అమ్మ అందరూ కూడా. ఎందుకు అని అంటే మా కోడలికి అమ్మవారు వచ్చింది, ఇంక అందుకని ఆమె దగ్గరికి వెళ్ళారనమాట. మీ ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ పెట్టినా అమ్మవారు అనేది వస్తుంది అనమాట. అయితే మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకు నువ్వు అట్ట చూస్తున్నావా? ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము, టెంపుల్కి వెళ్ళాలని వెళ్తున్నాము. చూసారు కదా, సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకా కూడా కొంచెం వీడియో ఎక్కువ తీద్దామని అనుకున్నాను, బట్ అక్కడ పూజారి వాళ్ళు ఏమన్నా అంటారేమన్నా భయంతో ఎక్కువసేపు వీడియో అయితే తీయలేదన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ మా భోగి వీడియోనైతే. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకైతే చాలా అవసరము. Thank you friends, bye.